ఇప్పుడు 65 ఏళ్ళ వాళ్ళు వచ్చారు, ఎముక బలం గురించి అమ్మా మీరు టెస్ట్ చేసుకోవాలన్నప్పుడు వాళ్ళు ఫస్ట్ ఇదే మాట అంటారు, ఏమంటే వయసు పెరిగిన తర్వాత ఎముక బలం తగ్గకుండా ఎట్టుంటుందండి అని. నేను అప్పుడు ఒకటే మాట చెప్తాను, మన ఎముకలు మీరు ఏది చదువుకోవటం మొదలుపెట్టిన తర్వాత లేకపోతే బట్టలు తయారు చేయడం మొదలుపెట్టిన తర్వాత తయారవ్వలేదండి. ఇవి ఎప్పుడో మనిషి అనేవాడు ఎవల్యూషన్లో తయారైన దగ్గర నుంచి తయారైనవి. అదే విధంగా ఆలోచిద్దాం మనం. మీరు బతకాలి అంటే ఫుడ్ తినాలి, ఫుడ్ తినాలంటే ఎవడి ఫుడ్ వాడే ప్రొక్యూర్ చేసుకోవాలి, ఎవడి ఫుడ్ వాడే ప్రొక్యూర్ చేసుకోవాలంటే వాడు కదలాలి. ఆ కదలటం అనేది ఎముకల మీద ఆధారపడి ఉంటుంది. అంటే చచ్చిపోయే రోజు దాకా కూడా ఎముకలు అనేవి సరిగ్గా ఉండాలి. ఎముకలు అనేవి సరిగ్గా ఉండేటట్టు ఆల్రెడీ ఎవల్యూషన్లో తయారైంది. మనం దాన్ని రకరకాల కారణాల వల్ల పోయింది అనుకుంటున్నాం. కాబట్టి వయసుతో పాటు ఎముక బలం తగ్గుతుంది అని అనుకోవటం అనేది భ్రమ. మీరు వయసుకు తగ్గ ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్లు అవి చేస్తూ ఉంటే ఎముక బలం మాత్రం ఏమాత్రం తగ్గదు. మేము 80 ఏళ్ల వాళ్ళలో కూడా +1 స్టాండర్డ్ డివియేషన్ స్కోర్లు చూసిన జనాలు ఉన్నారు. పూర్తి మంచి ఎక్సర్సైజు, మంచి ఫుడ్ తినటం ద్వారా, మంచి అలవాట్లలో ఎటువంటి ఈ మందు తాగటం, సిగరెట్ తాగటం లాంటివి ఏవి చేయకుండా ఉండటం వాళ్ళు ఇవన్నీ చూసాను అనమాట. అందుకని వయసుకి ఎముక బలానికి సంబంధం లేదండి.